శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం నాలుగవ శ్లోకం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటాచ్చ ద్రుపదాచ్చ మహారథః. ఈ సైన్యమునందు భీమార్జునులతో సమానముగా యుద్ధము చేయగల శూరులైన ధనుర్ధరులు పెక్కురుగలరు. యుయుధారుడు యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు అటువంటి మహాయోధులు. భాష్యం. యుద్ధ విద్య యందు ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా ధృష్టద్యుమ్నుడు ముఖ్యమైన అవరోధము కానున్నా కానున్నాను. భయమునకు కారణమైన వారు పెక్కురు కలరు. విజయపథములో వారు గొప్ప అవరోధముల వంటి వారిని దుర్యోధనుడు తెలియజేయుచున్నాడు. వారిలో ప్రతి ఒక్కరును భీముడు మరియు అర్జునుని వలె నిరోధింపశక్యము కాని వారగుటయే అందులకు కారణం. భీమార్జునుల శక్తిని తెలిసియుండుట చేతనే ఇతరులను వారితో అతడు పోల్చి చూపు చూపెను. శ్లోకం ఐదు. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తుడు, కుంతిభోజుడు, శైబ్యుడు వంటి శూరులైన మహాయోధులను అందున్నారు. ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. యుధామా యుధామన్యుః పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడు, ద్రౌపది కుమారులను అందరున్నారు. ఈ వీరులందరూ మహారథులు.
కురుక్షేత్ర రణ రణరంగమున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని పక్షమున నిలిచియుండుటనే నిలిచియుండుటచే
ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
ధర్మక్షేత్రమును పదము ప్రాధాన్యతను సంతరించుకున్నది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్ర ధృతరాష్ట్రుడు తన తనయుల విజయావకాశమును గూర్చి గొప్ప సందేహగ్రస్తుడై యుండెను. కనుకనే తన సందేశమును అతడు వారు ఏమి చేసిరి అని కార్యదర్శియైన సంజయుని ప్రశ్నించెను.
ఓ బ్రాహ్మణోత్తమా, నా సేవ బల నా సేనాబలమును నడుపుటకై ప్రత్యేకముగా యోగ్యులైనట్టి నాయకులను గూర్చి మీ కోరికై మీ కొరకై నేను తెలియజేసెదను.
తన పుత్రులు మరియు పాండురాజు తనయుల యుద్ధము చేయవలయుననే నిశ్చయముతో కురుక్షేత్రమున సమకూడిరని అతనికి తెలిసియు ఆ విధముగా విచారణ కావించుటలో ఒక ప్రాముఖ్యము కలదు.
ఎనిమిదవ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణశ్చ సౌమ సౌమదత్తి దత్తిస్తథైవ చ.
జ్ఞానులైన జ్ఞానులైన సోదరులు నడుమ అతడు రాజీని వాంఛింపలేదు. అదియును గాక రణరంగమున తన పుత్రుల విధి ఏ రీతి కలదో అతడు తెలియగోరెను. కాని దేవతలకు సైతం పూజనీయ స్థానముగా వేదములలో తెలుపబడియున్న కురుక్షేత్రమునందు యుద్ధము ఏర్పాటు చేయబడుటచే యుద్ధ పరిణామముపై స్థల ప్రభావమును గూర్చి అతడు మిగుల భీతి నొందెను.
యుద్ధమునందు ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని తనయుడైన భూరిశ్రపు భూరిశ్రవుడు వంటి వారు మన సైన్యమునందున్నారు.
స్వభావరీత్యా ధర్మాత్ములైనందున అర్జునుడు మరియు ఇతర పాండుసుతులకు అది అనుకూల ప్రభావము చూపునని అతడెరిగి యుండెను.
భావం: యుద్ధరంగమున గల నిత్య జయ జయశీలురైన ప్రముఖ వీరులను దుర్యోధనుడు పేర్కొనుచున్నాడు.
సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. ధృతరాష్ట్రుని మందిరముననే నిలిచియున్నను అతడు వ్యాసుని కరుణచే కురుక్షేత్ర రంగమున గాంచగలిగెను.
వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు సోమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లీకరాజు తనయుడు పాండురాజుతో
కనుకనే యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ధృతరాష్ట్రుడు సంజయుని అడిగెను. పాండవులు మరియు ధృతరాష్ట్రుని తనయులు ఒకే వంశమునకు చెందినవారు.
వివాహమునకు పూర్వము కుంతీదేవికి జన్మనిచ్చియున్నందున కర్ణుడు అర్జునుని సోదరుడు, కృపాచార్యుని కవల సోదరి, ద్రోణాచార్యుని భార్య.
కాని కేవలము తన పుత్రులనే కురు సంతానముగా పలికి పాండు సంతానమును వంశము నుండి వేరుపరచుట ద్వారా ధృతరాష్ట్రుడు ఇచ్చట తన మనస్సును విశదపరచుచున్నాడు.
శ్లోకం పది.
సోదరుని తన తనయులైన పాండవుల ఎడ ధృతరాష్ట్రునికి గల సంబంధమును దీని ద్వారా ఎవరినైనను అవగతము చేసుకొనవచ్చును.
అన్వే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహారిణః సర్వే యుద్ధ విశారదాః.
పంట పొలము నుండి కవుల మొక్కలు తీసివేయబడు రీతి ధర్మపితయైన శ్రీకృష్ణ భగవానుని నిలిచియున్న ధర్మక్షేత్రమగు కురుక్షేత్రము నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని తనయులు తీసివేయబడుదురనియు యుధిష్ఠిరుని అధ్యక్షతన గల ధర్మయుతులైన పాండవులు భగవానునిచే సుప్రతిష్ఠితులు కాగలరనియు అది ఆది నుండియే ఈ విధముగా ఊహించబడినది.
నా కొరకు తమ జీవితములను త్యాగము చేయుటకు సిద్ధపడియున్న వీరులు ఇంకను పలువురు కలరు. వారందరును పలు విధములైన ఆయుధములను దాల్చినవారును మరియు యుద్ధ నిపుణతను కలిగిన వారును అయ్యున్నారు. భాష్యం: జయ జయద్రథు జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు సైతము దుర్యోధనుని కొరకు తమ జీవితమును త్యాగము చేయుటకు కృతనిశ్చయులై ఉన్నారు.
చారిత్రక మరియు వైదిక వైదిక ప్రాముఖ్యమే గాక ధర్మక్షేత్రము మరియు కురుక్షేత్రము అని పదములు పదములకు గల విశిష్టార్థమే ఇది.
వేరు మాటలలో పాపి అయిన దుర్యోధనుని పక్షము వహించియున్నందున కురుక్షేత్రమునందు వారందరును మరణించి తీరుదురని ఇదివరకే నిర్ణయించబడినది.
ప్రథమ అధ్యాయం రెండవ శ్లోకం. దృష్ట్వా తు పాండవానికం వ్యూఢం దుర్యోధనాస్తదా ఆచార్యముపసంగమ్య రాజవచనమబ్రవీత్.
కానీ దుర్యోధనుడు మాత్రం పైన తెలుపబడిన సంఘటిత
సంజయుడు ఇట్లు పలికెను: ఓ రాజా, పాండుతనయులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువు చెంతకు చేరి ఈ క్రింది విధముగా పలికెను.
మిత్రశక్తి వలన తనకు విజయము తప్పక లభించునని ధైర్యము కలిగియుండెను. శ్లోకం పది. అప్పుడు చెప్పినది తొమ్మిది, సారీ, ఇప్పుడు చెప్పేది పది.
భావం: ధృతరాష్ట్రుడు పుట్టుకతో అంధుడు.
అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
ధృతరాష్ట్రవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి సైతము లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు తనతో సమానముగా అంధులని అతడు ఎరి ఎరిగియుండెను. పుట్టుక నుండి ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒడంబడికకు రాలేరని అతడు నిశ్చయముగా తెలిసియుండెను.
మన సైన్య బలము లెక్కింప వీలులేనిదిగా నున్నది మరియు మనము
అయినను తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి అతడు సందేహాస్పదుడై యుండెను.
ఏ పితామహులైన భీష్మునిచే సంపూర్ణముగా రక్షింపబడుచున్నాము.
యుద్ధరంగమందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని అంతరార్థమును సంజయుడు అవగతము చేసుకొనగలిగెను.
కానీ భీమునిచే జాగరూకతతో రక్షింపబడుచున్న పాండవ సైన్యము పరిమితముగా నున్నది.
కనుకనే సంజయుడు ఆ నిరాశ చెందియున్న రాజును ఉత్సాహపరచనంచి పవిత్ర స్థలముచే ప్రభావితులై అతని పుత్రులు రాజీకి సిద్ధపడుట జరగబోదని ఆశ్వాసము నొసగెను.
ఇచ్చట దుర్యోధనుడు ఇరు సేనాబలముల తులనాత్మక అంచనా వేయుచున్నాడు. అత్యంత అనుభవజ్ఞుడగు సేనాని అయిన భీష్మ పితామహునిచే ప్రత్యేకముగా రక్షింపబడు తన సైన్య బలము అపరిమితముగా నున్నట్లు అతడు భావించెను.
పాండవ సేనాబలమును గాంచిన పిమ్మట అతని తనయుడై దుర్యోధనుడు నిజస్థితిని ఎరుక పరచుటకై శీ శీఘ్రమే సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని చెంతకు చేరనని చేరెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసెను.
అదే సమయమున భీష్ముని సమ్ముఖమున తృణప్రాయము వంటి అల్ప అనుభవజ్ఞుడగు సేనాయైన సేనానియైన భీమునిచే రక్షింపబడుచున్న పాండవ సేనా బలము పరిమితముగానున్నట్లు అతనికి గోచరించెను.
దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి యొక్క తీవ్రత ననుసరించి స్వయముగా సైన్యాధిపతి వద్దకు వెడలవలసి వచ్చెను. కనుకనే రాజకీయ వేత్త యనుటకు అతడు చక్కగా తగియున్నాడు.
దుర్యోధనుడు సదా భీముని పట్ల అసూయను కలిగియుండెను.
కాని పాండవసేనా వ్యూహముగాంచిన పిమ్మట అతడు పొందిన భయము ఆ రాజనీతి నిపుణత మరుగుపరచలేకపోయెను.
తాను మరణించి మరణింపవలసియే వచ్చినచో భీముని చేతనే తాను సంహరింపబడుదునని అతడు
పాండవశ్చైతాం పాండుపుత్ర మాచార్య మహతీం చమూం వ్యూఢం ద్రోణపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఎరిగియుండుటయే అందులకు కారణము. కాని అదే సమయమున పరమ పరమాత్మ పరమోత్తము సేనాని అయిన భీష్ముని సన్నిధిని తలచుకొని అతడు తన విజయము పట్ల విశ్వాసమును కలిగియుండెను.
ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపదుని ద్రుపద తనయునితో దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండు సుతుల గొప్ప సేవను గాంచుము.
యుద్ధరంగమున తాను విజయము సాధించుట తథ్యమేననియే అతడు తెలియ తెలియపరచెను.
బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపములను రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడును ఎత్తిచూప వెంచెను.
పదకొండవ శ్లోకము. ఆయ అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితః భీష్మమేవాభిరక్షస్తు భవంతః సర్వ ఏవ హి.
ద్రౌపది, భార్య జనకుడైన ద్రుపద మహారాజుతో దుర్యోధనాచార్యుడు రాజకీయపరమైన వైరమును కలిగియుండెను. ఆ వైర కారణముగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞము నాచరించి ద్రోణుని సంహరింపగల పుత్రుని వరముగా పొందియుండెను.
సేనావ్యూహ ద్వారమునందలి మీ ముఖ స్థానములలో నిలిచియుండు మీరు పితామహుడైన భీష్మదేవునకు సంపూర్ణ రక్షణను కూర్చవలసియున్నది.
ద్రోణాచార్యుడు
భీష్ముని నైపుణ్యము శ్లాఘించిన పిదప దుర్యోధనుడు ఇతరులను ఇతరులు తాము తక్కువ ప్రాముఖ్యము కలిగిన వారిగా తలచురేమోనని భావించెను.
గొప్ప వరముగా పొంది ద్రోణాచార్యుడు ఈ విషయమును సంపూర్ణముగా ఎరిగియున్నను ద్రుపద తనయుడైన ధృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుటకై తన చెంతకు చేరినప్పుడు విశాల హృదయము.
తత్కారణముగా తన